Welcome to జనం న్యూస్ బులెటిన్ల ముందుగా ముఖ్యాంశాలు. పార్లమెంటులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు పుష్పాంజలి ఘటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న వంగలపూడి అనిత. అకాల వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా మరియు ఇతర బీజేపీ నాయకులు పార్లమెంటు ప్రాంగణంలోని ప్రేరణా స్థల్ వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. సామాజిక న్యాయం మరియు భారత రాజ్యాంగానికి అంబేద్కర్ చేసిన గొప్ప కృషిని నాయకులు నివాళులర్పించారు.
माननीय राष्ट्रपति महोदया डॉक्टर भीमराव अंबेडकर की प्रतिमा को श्रद्धा सुमन और माल्यार्पण करते हुए और माननीय राष्ट्रपति महोदया भेंट देते हुए बुद्धिस्ट मॉन्क को। यहाँ पर माननीय उपराष्ट्रपति श्री जगदीप धनखड़ जी माल्यार्पण करते हुए और बुद्धिस्ट यहाँ प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी माल्यार्पण करते हुए, साथ ही हम देख सकते हैं माननीय लोकसभा अध्यक्ष श्री ओम बिरला जी को और अब माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी बुद्धिस्ट मॉन्क को भेंट देते हुए। बड़े ही आदर और सम्मान के साथ सबको प्रणाम करते हुए दिल्ली की मुख्यमंत्री श्रीमती रेखा गुप्ता जी पुष्पांजलि अर्पित करते हुए, साथ ही हैं कांग्रेस की वरिष्ठ नेता सोनिया गांधी जी, कांग्रेस के वरिष्ठ नेता श्री मल्लिकार्जुन खड़गे जी और ये रेखा गुप्ता जी भेंट देते हुए।
आज संसद भवन के प्रांगण में आयोजित हो रहा ये भव्य समारोह इसी बात का साक्षी है कि बाबा साहेब खुद प्रेरणा का पर्याय हैं। यहाँ समारोह में उपस्थित सभी अतिथियों की आंखों में बाबा साहेब के लिए सम्मान और प्रेम बखूबी देखा जा सकता है। कांग्रेस नेता राहुल गांधी जी।
రాజమహేంద్రవరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి మహోత్సవాలు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేటి భవిష్యత్ తరాలకు ఆదర్శం, స్ఫూర్తి. ఆయన ఆశయాలు కొనసాగించడం నిజమైన ఆయనకి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని MP Daggubati Purandeswari, joint collector S Chinnarayudu, MLC Somu Veerraju, MLA Adireddy Vasulu పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగకర్తే కాక మంచి దార్శికుడు, సమసమాజ స్థాపనకర్తగా నిలిచారని, ఆయన ఆశయాలు ఎందరికో స్ఫూర్తినిస్తున్నాయని ఆమె అన్నారు. మనుషులందరికీ సమానత్వం, సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని నిర్మించారని ఆమె అన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అని చెప్పి మనందరికీ తెలుసు. మనం కేవలం ఒక రాజ్యాంగ కర్తగా మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుంచుకుంటూ ఉంటాం. కానీ గొప్ప దార్శనికుడని, సమసమాజ స్థాపనకి వారి జీవితాన్ని అంకితం చేశారని, ఏదైతే వారి ఆలోచన ఉందో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా నిజమైనటువంటి న్యాయం చేయాలి, అందరికీ సమానత్వం తీసుకురావాలి అనేటువంటి సంకల్పం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనసులో ఉండేదో దాన్నంతా కూడా రంగరించి వారు మనకి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేవలం ఒక రాజకీయ నాయకుడు కాదు, వారు ఒక రాజనీతిజ్ఞుడు అని కూడా మనం గుర్తించాలి. ఆ సందర్భంలో వారికి నిజమైనటువంటి నివాళి కేవలం ఈ రకంగా పుష్పమాలలు వేయటం మాత్రమే కాదు, వారి సంకల్పం, వారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని ముందుకు మనం నిజంగా అంకిత భావంతో ముందుకు తీసుకెళ్ళినప్పుడే అది నిజమైన నివాళి అవుతుందని చెప్పి భారతీయులందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం ఏదో పూల మీద నడకలాగా ఎప్పుడూ లేదు. వారికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వారు పైకొచ్చినటువంటి వారి ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం వారి వ్యక్తిగత జీవితంలో మాత్రమే కాకుండా వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ వారిని ఏ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానపరిచిందో అదన్నీ, ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటున్నటువంటి నేపథ్యం. భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళిగా వారికి భారతరత్న ఇప్పించిన, అది కూటమిగా అంటే భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను అనకాపల్లి స్థానిక 4 రోడ్ల జంక్షన్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోం మినిస్టర్ వంగలపూడి అనిత విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం అనకాపల్లి గుండాల జంక్షన్ ఎన్ఎన్ శంకర్ సమావేశ మందిరంలో వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకల్లో హోం మినిస్టర్ వంగలపూడి అనిత, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జిల్లా collector Vijayakrishnan, joint collector M Jahnavi, RDO Ayusha పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా హోం మినిస్టర్ అనిత, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పలువురు మాట్లాడారు.
మహనీయుడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, మనందరం ఇక్కడ కూర్చునే ఒక మంచి అవకాశం ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతికి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, నమస్కారం. ఆ పొజిషన్లోకి రావడానికి పడ్డ కష్టాలు కానీ, పడ్డ అవమానాలు కానీ, స్వేచ్ఛ సమానత్వం గురించి అతను చేసిన పోరాటం కానీ, అతను తిన్న దెబ్బలు కానీ, ఇవన్నీ కూడా 134 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఆ అంబేద్కర్ గారిని మనందరం స్మరించుకుంటున్నామంటే ఒకసారి ఆ వెనకాతల ఆయన పడ్డ కష్టం, ఆయన పడ్డ బాధ, మన గురించి ఈ రోజు నిలబడ్డ తీరు ఈ రోజు ఆ స్టాట్యూకున్న నిదర్శనని మనం చెప్పుకోవాలి. చాలా మంది ఈ రోజు ఏప్రిల్ మంత్ అనేసరికి ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. ఏప్రిల్ మంత్లో బాబు జగజ్జీవనరావు గారి జయంతి ఏప్రిల్ 5th, Jyotirao గారు పూలే గారి బర్త్డే 11th, అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే 14th. అంటే స్వేచ్ఛ సమానత్వాల గురించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లోనే ముందుండాలి అన్న వ్యక్తిత్వం ఒక విషయం గురించి, ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్ గురించి పోరాటం చేసిన వాళ్ళు ముగ్గురు కూడా ఒకే నెలలో పుట్టడం, ఈరోజు అదే నెలలో మనందరం కూడా స్టేట్ లెవెల్ సెలబ్రేషన్స్ చేసుకోవడం కూడా కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ముగ్గురు తాలూకా ఆశయాల్ని కూడా నడిపించడంలో ప్రపంచంలో, దేశంలోనే కాదు ప్రపంచంలోని కూడా మొట్టమొదటి స్థానంలో ఉండి నడిపిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు కూడా ఏప్రిల్ 20వ తారీఖు. నిజంగా ఆ మహానుభావులందరూ పుట్టింది ఏప్రిల్ నెలలో.
తితిదే ఎస్వి అన్నదానం ట్రస్టుకు AP deputy CM Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవా విరాళం ఇచ్చారు. తమ కుమారుడు మార్క్ శంకర్ పేరుతో 17 లక్షల రూపాయల చెక్కును అధికారులకు అందజేశారు. నేటి మధ్యాహ్నం అన్న వితరణకు అయ్యే ఖర్చును విరాళంగా ఇచ్చారు.
విశాఖ జిల్లా జగ్ జంక్షన్ గాజువాక క్లబ్లో లయన్స్ 44వ జిల్లా సమావేశాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. లయన్స్ జిల్లా గవర్నర్ NVBSS Prasad అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న P4 కార్యక్రమానికి లయన్స్ క్లబ్ భాగస్వామి కావాలని, మరింత విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు శ్రీనివాస్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ప్రభుత్వంతో పాటు నడుస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. 2025-26 గాను జరిగిన లయన్స్ క్లబ్ ఎన్నికల్లోనున్న శ్రీనివాసరావు ఏకగ్రీవంగా సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కోటేశ్వరరావు, కార్యదర్శి లక్ష్మణ్, కోశాధికారి బలివాడి సత్యారావు, అలపాటి సుబ్బారావు, అచ్యుతరావు, సీనియర్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాకలో ఉత్తరాంధ్రకు సంబంధించి మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి 65 లయన్స్ క్లబ్లన్నీ కలిపి ఇక్కడ ఒక 44వ కన్వెన్షన్ పెట్టుకోవడం జరిగిందండి. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా నున్నా శ్రీని గారు, మా వెంకటేశ్వరరావు గారు, మిగతా పెద్దలందరికీ కూడా, ఎందుకంటే గాజువాక ప్రాంతంలో వీరు ఎప్పటి నుంచో ఆ క్లబ్ కొంచెం ఇబ్బందులు ఉంటే ఆ రోజు మా దగ్గరికి వస్తే మేము కొంచెం సహకారం, మనం ప్రభుత్వ పరంగా కొంత సహకారం అందించి ఆ క్లబ్ నిర్మాణం కూడా మేము చేయగలిగాము, చేయడం జరిగింది. అయితే లయన్స్ క్లబ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి బ్లడ్ డొనేషన్ చేయడం కానీ, డయాలసిస్ చేయడం కానీ, కొంత ఆర్థిక సహాయం చేయడం కానీ అనేక సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళు తీరు. అయితే ఈ సందర్భంగా మేము వారిని ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు, ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమంలో వాళ్ళని భాగస్వామ్యం కావాలని కోరాం. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఒక కార్యక్రమం పెట్టారు. అది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఎక్కడైతే మారుమూల గ్రామాలు ఉన్నాయో పల్లెటూరులో కానీ నియోజకవర్గ వారుగా కొన్ని కంపెనీస్ తీసుకొచ్చి అక్కడ ఎస్టాబ్లిష్ చేసి వారికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా, వాళ్ళ ఆర్థిక స్థిరత్వం పొందేటట్టుగా, పేదవాళ్ళందరూ కూడా ఆర్థిక స్థిరత్వం పొందేటట్టుగా చేయాలని ఆయన ఒక గొప్ప సంకల్పం చేశారు. దాంట్లో లయన్స్ క్లబ్ వారిని కూడా మాకు కొంత సహకారం అందించండి, రూరల్ ప్రాంతానికి కొన్ని కంపెనీస్లకు ఏమైనా సరే తీసుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ కింద డెవలప్ చేసి ఆ కుటీర పరిశ్రమ కావచ్చు, మీడియం ఇండస్ట్రీస్ కావచ్చు పెట్టి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో భాగస్వామ్యం కమ్మండి అని చెప్పేసి మేము కోరడం జరిగింది. వారు దాన్ని కూడా సానుకూలంగా స్పందించారని చెప్పి
14 గ్రామాల ఆరాధ్య దైవం నెల్లిముక్కు పెంటమాంబ అమ్మవారి జాతరకు భక్తులు పోటెత్తారు. విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం నెల్లిముక్కు గ్రామంలో వేయించేసి ఉన్న ఆలయంలో అమ్మవారి వార్షిక జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎం పల్లా శ్రీనివాసరావు దర్శించుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. దర్శనానంతరం వేద పండితులు ఆశీర్వచనం అందించారు. అమ్మవారి దయతోనే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది అన్నారు. ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ఎక్కడా ఎటువంటి ఘటనలు జరగకుండా న్యూపోర్టు పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వేసవి తాపం ఎక్కువగా ఉండడంతో ఆలయ పరిసరాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పెద్దగంటాడలో వెలిసినటువంటి శ్రీ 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 పెంటమాంబ గారు, పెంటమాంబ అమ్మవారి యొక్క మరి వార్షిక మహోత్సవం సందర్భంగా, పండగ సందర్భంగా మరి ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కలిపి ప్రతి ఏడాది చేసే విధంగా ఇంకా ఘనంగా ఈ ఏడాది చేస్తూ, అందుకు వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చుట్టుపక్కల ప్రాంతం ఉన్నటువంటి వారందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, అలాగే అమ్మవారు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని చల్లగా చూస్తూ, ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచుతూ, అలాగే అందరికీ కూడా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అన్ని కల్పిస్తూ అమ్మవారు ఉన్నారు. మరొకమారు అమ్మవారిని ఈ సందర్భంగా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండేటట్టుగా, భవిష్యత్ తరాలు అందరూ కూడా హ్యాపీగా ఉండేటట్టుగా, ఇప్పుడున్న తరాలు కూడా హ్యాపీగా ఉండేటట్టుగా, మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడేటట్టుగా అమ్మవారు యొక్క ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ,
సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, దీనికి అంతా ఐక్యం కావాలని మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు పిలుపునిచ్చారు. విశాఖ జిల్లా పాతగాజువాక లంకా మైదానంలో ఆదివారం రాత్రి హిందూ ధర్మ పరివార్ ఆధ్వర్యంలో మేలుకో హిందూ మేలుకో నినాదంతో హిందూ మహాసభ నిర్వహించారు. ఈ సందర్భంగా జీవీఎల్ నరసింహారావు మాట్లాడుతూ ప్రపంచ దేశాలు హిందూ ధర్మం వైపు చూస్తున్నాయన్నారు. మాజీ ఎమ్మెల్సీ పివిఎస్ మాధవ్ మాట్లాడుతూ మానవీయ విలువలు పతనం కాకుండా ధర్మం వైపు నడిపించేది హిందూయిజమే అన్నారు. కార్యక్రమంలో భాజపా కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, రాష్ట్ర సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి, ప్రముఖులు ఆధ్యాత్మికవేత్తలు బాల త్రిపురేంద్ర స్వామి సరస్వతి స్వామీజీ, యోగారాజ్ రామ్దాస్, గురూజీ ప్రసాద్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
హిందూ కోట్లాది రూపాయలతో కడుతున్నటువంటి దేవాలయాలు ఈ మధ్యకాలంలో సంవత్సరం క్రితం దాదా అయోధ్య మహా సీతారాములు వారు, అయోధ్య రాముల వారిని ఎన్ని కోట్లతో మనం మొత్తం భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా మనకి అనేక ధనాన్ని సమకూర్చి మనం కడుతున్నటువంటి 2040 2050 వచ్చేటప్పటికి అన్య మతస్థులు పెరిగిపోతే మనం ఒక పీరియడ్ అయినా సరే ఒక 45 నిమిషాలు దైవ మతం గురించి క్లాస్ తీసుకోవడం కూడా జరగాలి.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు.
అది ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. మరి నరేంద్ర మోడీ గారు మనకు 2014లో వచ్చారు. అంతకుముందు వేరే పార్టీ వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మనకి ఎంత అన్యాయం జరిగిందన్నది మీ అందరు తెలుసుకోవాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు 2014లో రాకపోతే మన హిందూ మతం చాలా ధ్వంసమైపోయింది. ఎందుకంటే మన మతం అంటే ఏదన్నా పూజ చేసుకుంటే మన పర్మిషన్ తీసుకోవాలంట, కానీ అన్య మతస్థులు వాళ్ళు చేసుకుంటే ఎటువంటి పర్మిషన్ అక్కర్లేదంట. ఇది ఎంత ఘోరం అండి. ఇప్పుడు కూడా తెల్లవారుజామున 3-4 గంటలకి వాళ్ళ అన్య మతస్థులు.
ఈరోజు మన గాజువాకలో హిందూ ధర్మ పరివార ఆధ్వర్యంలో హిందూ మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ మాజీ ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహారావు గారు, మాజీ ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మన ఆంధ్ర హిందూ పరిషత్ చైర్మన్ శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ గారు, మరో 5 స్వామీజీలు, మన భాస్కర్ భట్ల ప్రసాద్ శర్మ గారు అందరూ వచ్చి కార్యక్రమంలో మరి హిందూ ధర్మం కోసం మనం ఏ విధంగా మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన ఆలయాలను ఏ విధంగా అభివృద్ధి చేయించుకోవాలి, హిందువులకు ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా మరి హిందూ ధర్మ పరివార తరపు నుంచి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గత నెల రోజులుగా కృష్ణారెడ్డి గారు, నాగబాబు శర్మ గారు, సంతోష్ గారు, ప్రసాద్ గారు, జగన్నాథం గారు, వీరు ఐదుగురు కూడా చాలా కష్టపడి అందరినీ కలిసి ఈ సభను విజయవంతం చేశారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు పెట్టి హిందూ ధర్మం పైన హిందువులందరి మనోభావాలు బాగుపడే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరి.
విశాఖ జిల్లా గాజువాక తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఉన్న బిఆర్ అంబేద్కర్ పార్క్ లో స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఒక రోజు ముందు దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలను శుభ్రపరిచి ముగ్గులు వేసి దీపాలు వెలిగించాలని పిలుపునిచ్చారని తెలిపారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఏకైక ప్రధాని నరేంద్ర మోదీ అని పేర్కొన్నారు. నియోజకవర్గం కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో గాజువాక ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షుడు కొల్లిదేముడు, సిరసపల్లి నూకరాజు, బాటా శ్రీనివాస్ ప్రకాష్, గుంటూరు శంకర్రావు, ఎల్లాజీరావు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత రత్న మరి అనేటువంటి పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఆయనకు బిరుదులతో సంబంధం లేదు. నిజం చెప్పాలంటే భారతరత్న అనే పిలుపు లేకపోయినా ఆయన అంతకంటే గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి. కానీ దేశాన్ని గౌరవించుకోవటం, అటువంటి వ్యక్తుల్ని గౌరవించుకోవటం ప్రధానం కనుక చేయటం జరిగింది. రేపు ఢిల్లీలో పార్లమెంట్ ఆవరణలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, మంత్రులు అందరూ పెద్దలందరూ కలిసి అక్కడ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నదో అక్కడ మరి ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉదయం నిర్వహించడం జరగబోతోంది. సో ప్రధాని నరేంద్ర మోదీ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారి కాంట్రిబ్యూషన్ ని, దేశానికి ఇచ్చిన సేవల్ని గుర్తు చేస్తూ ఎవరు మరవలేని విధంగా వారి జన్మ జయంతి పురస్కారాలను జరుపుతున్నారు. అలాగే జన్పథ్లో ఢిల్లీ మధ్యలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మెమోరియల్ నిర్మాణం చేయటం జరిగింది. పెద్ద ఆడిటోరియం నిర్మాణం చేయటం జరిగింది. సో మన మహాత్ముల్ని మనమే గుర్తుపెట్టుకోకపోతే మరి అది మనం చరిత్రకి సరైనటువంటి న్యాయం చేసినట్లు కాదు. ఆ దృక్పథంతో మోదీ గారి కార్యక్రమాలన్నీ చేయటం, మా అందరి చేత చేయించటం, మా అందరిలో కూడా సామాజిక బాధ్యతని గుర్తు చేయటం జరుగుతోంది. సో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1891లో ఇదే రోజు ఏప్రిల్ 14న జన్మించి మరి ప్రజలు మరవలేని విధంగా ఆయన నిజం చెప్పాలంటే అటువంటి గొప్ప విశిష్టత కలిగిన వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, న్యాయ కోవిదుడు మరొకరు పుట్టలేదు. నిజం చెప్పాలంటే రాజ్యాంగ నిర్మాతగా మరి దేశానికి ఇచ్చిన సేవలు ఎవరు ఇప్పుడు మర్చిపోలేరు. మొట్టమొదటి ప్రభుత్వంలోనే నా నెహ్రూ గారి గవర్నమెంట్లో క్యాబినెట్గా చేసి మంత్రిగా చేసి తర్వాత ఆయన అనేక కారణాల వలన మరి కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరగటం, కాంగ్రెస్ పార్టీ ఆయన నిజంగా రాజకీయాల నుంచి మరి ఆయన నిష్క్రమించేలా, ఆయన్ని ఓడించేలా ముంబైలో బాంబేలో ఎన్నిక జరిగినప్పుడు ఆయన గెలిపించకపోవటం. సో కొంతమంది గొప్ప వ్యక్తుల్ని వారి చరిత్రని మరి ప్రజలు మర్చిపోయేలా కొన్ని ప్రభుత్వాలు, పార్టీలు గతంలో చేశాయి. ఇది ఖచ్చితంగా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కానివ్వండి, మరి డాక్టర్
అంబేద్కర్ ఏ ఒక్క కులానికో మతానికో సంబంధించిన వ్యక్తి కాదని యావత్ ప్రపంచానికి ఆదర్శనీయుడని అన్నారు పంచకర్ల రమేష్ బాబు. అనకాపల్లి జిల్లా సబ్బవరం సాయినగర్ కాలనీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి సోమవారం ఉదయం పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. తెదేపా నేత పెందుర్తి తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ఆర్గనైజింగ్ కార్యదర్శి రోమాల చంద్రశేఖర్ తన వంతుగా 10,000 రూపాయలు విరాళం అందించగా స్థానిక నాయకుడు గొల్ల అర్జున పారిశుద్ధ్య కార్మికులు 20 మందికి బట్టలు, బియ్యం సమకూర్చగా ఎమ్మెల్యే చేతుల మీదుగా వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సభ్యులతో పాటు కూటమి నేతలు పాల్గొన్నారు.
మతానికి చెందిన వ్యక్తి కాదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనిపించే దేవుడు. దేవుడు అందరికీ కనిపించడు, మనం పూజిస్తాం. కనిపించే దేవుళ్ళు కొందరే ఉంటారు. దానిలో మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఇచ్చిన రాజ్యాంగంతో బ్రహ్మాండంగా మనం కొన్ని వందల సంవత్సరాలు జరిగినా కూడా ఆయన్ని భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన రాసిన రాజ్యాంగమే ఈరోజు మనకు స్ఫూర్తి, మనందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపించింది. ఎక్కడ అసమానత లేకుండా, ఎక్కడ అణగారిన వర్గాలకు అన్యాయం జరగకుండా, ఎక్కడ పెత్తందారీ వ్యవస్థ ముందుకు పోకుండా కట్టడి చేసి రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలే ఈ రోజున భారతదేశాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయంటే దానికి ఆద్యుడు, ఆరాధ్యుడు, పూజ్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పక తప్పదు. వారికి 134వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటాం. మీరిచ్చిన స్ఫూర్తితో ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తామని ప్రతిజ్ఞ పూని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతిజ్ఞ పూని అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం అనేది చాలా ఆనందదాయకం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.